9TV Telangana news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో శనివారం కాట్రియాల ప్రీమియర్ లీగ్ సీజన్ 3 క్రికెట్ పోటీలు స్థానిక సర్పంచ్ కొత్త స్రవంతి రాజేందర్ గుప్తా ప్రారంభించారు. ఈ సందర్భంగా విన్నర్ కప్ ఆవిష్కరణ చేసిన అనంతరం క్రికెట్ పోటీలను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా క్రీడలపై దృష్టి సారించాలని సూచించారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని, ప్రతిరోజు క్రీడలు ఆడాలని యువతకు సూచించారు. మద్యపానం, ధూమపానానికి దూరంగా ఉండాలని యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బాబు నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొత్త రాజేందర్ గుప్తా, మాజీ సర్పంచ్ శ్యామ్ తదితరులు ఉన్నారు.
మీ జెర్సీలు వేసేసుకుంటే అయిపోతుంది కదా. అరే
ఒరే ఏంద్రా బై గిట్లే చేస్తావు?
అరే స్పాన్సర్ కి రావు.
ఎలక్షన్ నడు ఇంకో ఓనర్ వికాస్ చారి
చక్క దెబ్బ ఒకటే.
మొత్తం మీలకుండా కొట్టేసిర్రే.
అలుగుతాడు అయితే.
నేను ఏడికైనా
తీస్తున్నా తీస్తున్నా.
ఈడ వండన్నా. నేను వచ్చి 2 గంటలకి ఎక్కాను. నువ్వు వీళ్ళతో ఉండి నన్ను చూడకపోతే నేనేం చేయాలి? ఊర్లో
ఏం రో కొబ్బరికి గట్ల పెడతారా?
మధు తరపున మహేష్ కొట్టు.
కోల్ రవాణేసిండు.
మహేష్ నువ్వే
గడ్డం కొట్టాలి.
ఎందుకంటే ఒకటే ఒకటే.
అయ్యో.
ఏ సైలెన్స్, దూరం కొంచెం దూరం. గమ్మత్తుంటది మీ ఇద్దరిది. ఇప్పుడు ఇక ఇప్పుడు వాళ్ళు ఇద్దరు డిస్కషన్ టాస్ ఆగా
వాళ్ళు చెప్తారు డిసైడ్. పైన చెప్తున్నాడు.
ఓలు చెప్తారు అడుగు. ఏ అక్క, వేసేయ్.
వాళ్ళు ఇడుస్తలేరు.
ఒకటి పెట్టినామన్నా, ఒకటి ఒకటి బాల్ ఆడతాం ఇన్నింగ్స్ కి.
బాలే అంటారు. మంచిగా మొక్కవా తల్లి.
నెక్స్ట్ ఓనర్లలో పెద్దలు ఇక మీరే మళ్ళా.
చూడు బాబు.
మీరు కొట్టాలి, మీరు లేకపోతే మేము లేము. నేను విలువ.
ఆగో ఎగిరేస్తుండు. అయ్యాక.
కేపీఎల్ సీజన్ 3కి అందరికీ welcome. ఈరోజు మన గ్రామంలో మనం గత 2 సంవత్సరాలుగా కేపీఎల్ రన్ చేసుకుంటున్నాం కాబట్టి అందరి యువత కూడా ఇందులో పాల్గొని పిల్లల్ని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆటల వల్ల మనకు బాడీ ఫిట్నెస్ ఉంటుంది, అన్ని విధాలుగా ఏంటి అంటే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకు యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉంటుంది. ఒకటి ఏంటి అంటే బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, తాగడం కానివ్వండి, వీటన్నింటికి దూరంగా యువత ఉంటుందని ఈరోజు మనం కాట్రియాల గ్రామంలో కేపీఎల్ని మనం రన్ చేసుకుంటున్నాం. కాబట్టి ఇంతటి అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
కాట్రియాల గ్రామ పంచాయతీలో గత 3 సీజన్లుగా కేపీఎల్ ఆట నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆటలో ప్రతి టీంలకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. గతంలో మేము సర్పంచ్గా ఉన్నప్పుడు అన్ని సహాయ సహకారాలు చేశాము. అలాగే ఇప్పటికిన ఈ టీంకు ప్రతిదిగిన కోఆపరేట్ చేస్తాము. అలాగే ఇంకా ముందు ముందు అన్ని సహాయ సహకారాలు చేసుకుంటూ ఈ పద్ధతిని ఇలాగే కొనసాగించుకుంటూ యువత ఆటలతో ముందుకు వెళ్తే వేరే చెడు ఆలోచనలు కానీ చెడు అనర్థాలు కానీ రాకుండా ఉంటారు. కాబట్టి దీన్ని ఇలాగే ముందుకు తీసుకుపోవాలి. అలాగే ప్లేయర్స్కు, ఆర్గనైజర్స్కు, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు.